మన ఊర్లలో చిన్నప్పుడు చనిపోయినప్పుడు శవాలను ఊరేగిస్తూ ఉంటే చూడకండి, చూడకండి అని పెద్దోళ్ళు అంటా ఉంటారు. ఎందుకో ఈ స్టోరీ అంటే మీకే అర్థమైతది. సాయికృష్ణ అనే మన ఫాలోవర్ హాఫ్ డే స్కూల్ అయిపోయిన తర్వాత వాళ్ళ ఇంటికెళ్తూ ఉంటే దారి మధ్యలో ఒక ముస్లిం హౌస్ కనిపించింది. వాళ్ళ దాంట్లో పెద్ద మనిషి చనిపోతేసరికి అక్కడ మొత్తం హడావిడి హడావిడి ఉండి వాళ్ళందరిని దాటుకొని అట్లా శవాన్ని అట్లా చూసుకుంటూ స్కిప్ అయ్యి కింద పడ్డాడనమాట. కింద పడి పర్లే అని చెప్పేసి ఇంటికొచ్చేసాడు. ఇంటికొచ్చేసాడు. అండ్ చిన్న ఇల్లు, పెంకుటిల్లు అనమాట. సో పెంకుటిల్లులో ఎట్లా అంటే బయట వాష్‌రూమ్స్ ఉంటాయన్నమాట. సో మనోడికి నైట్ పూట టాయిలెట్ వచ్చి పెద్ద నా వాళ్ళ నాన్నని కూడా అడిగి బయటకొచ్చి కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వస్తూ ఉండగా రెండు, మూడు అడుగులు వేయంగానే లెఫ్ట్ సైడ్ అతనికి చెట్ల మధ్యలో చీకట్లో ఆరు అడుగులుగా తెల్లగా ఒక ఆమె, ఓకే. ఎవరో అమ్మాయి ఫుల్లు నడుము కింద వరకు జుట్టేసుకొని అక్కడక్కడే నుంచొని ఎగురుతా ఉందనమాట. మనోడు చూసి షాక్ అయిపోయి భయంతో అట్లనే చూస్తూ ఉన్నాడనమాట. వాళ్ళ నాన్న వీడిని చూసి ఏమైందిరా అంటే, డ్యాడీ మీకు అక్కడ ఏమైనా కనిపిస్తుందా అని అడిగాడు. లేదురా నాకేం కనిపించట్లేదు అని అన్నాడనమాట. సరే అని చెప్పేసి ఏం లేదులే అని చెప్పి లోపలికి తీసుకొచ్చేసి పడుకోబెట్టారనమాట. పడుకోంగానే మనోడికి సడెన్‌లీ ఫీవర్ వచ్చేసింది. ఫీవరు అండ్ చలి అనమాట. ఫుల్ చలి. ఏ లెవెల్‌లో చలి అంటే ఇంట్లో ఉన్న దుప్పట్లన్నీ తీసుకొచ్చి కప్పినా గాని మనోడికి ష షివరింగ్ అవ్ ఆగట్లేదనమాట. సాయికృష్ణ వాళ్ళ డ్యాడీకి చెప్పాడనమాట. డ్యాడీ ఇట్లా ఎవరైనా వస్తున్నారా అంటే, వామ్మో వీడికేదో అయిందిరా నాయనా అని చెప్పి సాయిబాబా దగ్గరికి, మన ఊర్లో బాబా గారు ఉన్నారు కదా! ఆయన దగ్గరికి తీసుకెళ్దామని, పడుకోరా ఇవాళ ఒక్కరోజు రాత్రి పడుకో, రేపు మార్నింగ్ తీసుకెళ్తాను అన్నారనమాట. వీళ్ళ నాన్న అతన్ని సైకిల్ మీద ఎక్కించుకొని ముందు కూర్చోపెట్టుకొని తొక్కుతా ఉన్నాడనమాట. మనోడు అనుకోకుండా వెనకాలకి చూస్తే వాళ్ళు ఆ దెయ్యం ఎగ్జాక్ట్‌లీ నేను చూసిన దెయ్యం గట్టిగా నవ్వుతూ, కళ్ళేం లేవు బట్ పెద్దగా నవ్వుతూ మనోడు వెనకాల నడుచుకుంటా వస్తుందనమాట. వీళ్ళ నాన్న సైకిల్ ఫాస్ట్‌గా తొక్కుతున్నారు. కాకపోతే ఎనకాల నడుచుకుంటూనే వస్తుంది. చేతులు ఊపుకుంటూ మనోడు వెనకాల నడుచుకుంటూ వస్తుందనమాట. ముందుకు చూసాడు. మళ్ళీ వెనకాల చూసి మళ్ళీ కనబడుతుంది. ముందుకు చూసాడు. మళ్ళీ వెనకాల. అలా ఒక ఐదు నిమిషాలు కనపడ్డది. నాన్నగారు సాయిబాబా దగ్గరకొచ్చేసాంరా అని చెప్పంగానే దెయ్యం సడెన్‌గా కనిపించడం మానేసిందనమాట. బాబాగారు చూసి మనోడికి ఏదో దిష్టి తగిలిందని చెప్పి ఒక తాయెత్తు కట్టారు. తాయెత్తు కట్టి సమ్ నీళ్లు జల్లంగానే మనోడికి ఏదో ఒళ్ళు చిల్ షివరింగ్ అయిపోయి ఇమ్మీడియేట్‌లీ చలిపోయిందనమాట. చలిపోవంగానే దుప్పట్లని వాళ్ళ నాన్నకిచ్చేసాడు. అండ్ మనోడు హాయిగా ప్రశాంతంగా వెనకాల కూర్చున్నాడనమాట. ఇంటికొచ్చేసారు. మొత్తం బాగుంది. నైట్ పూట మళ్ళీ బయటకొచ్చారు. అప్పుడు వాళ్ళ నాన్న అడుగుతున్నాడు. ఏరా ఇప్పుడేమైనా కనిపిస్తుందా నీకు అని అడిగారనమాట. లేదు డ్యాడీ అలా ఏం లేదు అని చెప్పేసి మనోడు అనంగానే నాన్న ముందుకెళ్తూ ఉన్నారు. మనోడు గట్టు ఎక్కి లోపలికి రాబోతుండగా సడెన్‌గా మనోడు ముందు ఆ దెయ్యం ప్రత్యక్షమై మనోడిని నెట్టేసి గట్టిగా అరిచిందంట. అరిచి సడెన్‌గా సినిమాలో దెయ్యం మాయమైపోయినట్టు మాయమైపోయింది. మనోడు వాళ్ళ నాన్న మనోడిని చూసి ఏమైందిరా ఎందుకు పడ్డావు అంటే, డ్యాడీ ఇట్లా ఎవరో నెట్టేశారు డ్యాడీ నన్ను అని అన్నాడు. అప్పుడు వాళ్ళ నాన్న అన్నారనమాట. తాయెత్తుంది కదా చేతికి, ఇంక నిన్నేం చేయలేక దెయ్యం మాయమైపోయింది. ఇంక అప్పటి నుంచి మనోడికి ఎటువంటి ప్రాబ్లమ్ లేదు. సో మీకు ఎప్పుడైనా ఇలాంటి సినారియో జరిగిందా?